విద్యార్థుల్లో మానసిక ఉల్లాసాన్ని పెంపొందించడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని విశాఖ జిల్లా యోగా స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ రవి శ్రీనివాస్ పేర్కొన్నారు.
ఈ సందర్భంగా ఆదివారం సీతమ్మధార నార్త్ ఎక్స్టెన్షన్లో గల శ్రీకృష్ణ మందిరంలో ఏర్పాటు చేసిన విశాఖ జిల్లా యోగా చాంపియన్ 2024 సమావేశంలో ఆయన మాట్లాడుతూ జిల్లా స్థాయి యోగా పోటీలకు వివిధ పాఠశాలల నుంచి సుమారు 500 మంది విద్యార్థులు పాల్గొన్నారని, ఈ యోగా శిక్షణ పాల్గొన్న విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ విజేతలుగా ప్రకటించి బహుమతులు అందజేస్తామన్నారు. అలాగే వీరిని రాష్ట్రంలోని యోగా పోటీలకు మరియు నేషనల్ పోటీలకు పంపిస్తామని తెలియజేశారు. యోగా శిక్షణ ద్వారా విద్యార్థుల జీవితాల్లో ప్రశాంత వాతావరణంతో పాటు క్రీడల పట్ల మక్కువ ఏర్పడుతుందన్నారు. ప్రతిరోజు యోగా ఆసనాలతో ఆరోగ్యాన్ని సంపాదించుకోవడంతో పాటు పలు వ్యాధులను నివారించుకోవచ్చని తెలియజేశారు.
ఈరోజు జిల్లా స్థాయి యోగా పోటీలు ఇక్కడ ప్రారంభిస్తాం. ఇందులోని ఈ 400 మంది పిల్లలు పైన పాల్గొన్నారు. వీరి విజేతలకు అందరికీ ఫస్ట్, సెకండ్, థర్డ్, 4, 5, 6 ప్రైజులు ఇస్తాము. వీళ్ళందరినీ జిల్లా నెక్స్ట్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్కి ప్రమోట్ చేస్తాం.
ఏ ఏ కేటగిరీలు ఇస్తున్నారు?
దాన్ని 8 నుంచి 60 వరకు, 8 to 80 వరకు ఇస్తాం.
ఇంకెవరు మాట్లాడు.
అసోసియేషన్ సెక్రటరీని, విశాఖ యోగా స్పోర్ట్స్ అసోసియేషన్. ఇది ఒక 5 ఇయర్స్ నుంచి రన్ చేస్తూ ఉన్నాము. ఈరోజు పిల్లలు 500 మెంబర్స్ వరకు వచ్చారు. 8 మొత్తం 11 గ్రూప్స్ ఉంటారు. అలాగే బాయ్స్, మెన్, మేలు, ఫీమేలు 11 11 22 గ్రూపులు విశాఖ జిల్లా మొత్తం వచ్చారు. వీళ్ళు స్టేట్ కాంపిటీషన్స్కి నెక్స్ట్ సెప్టెంబర్లో మనమే పెడుతున్నాం. మళ్ళీ ఇక్కడే అన్ని స్టేట్ అంతా కూడా వచ్చి ఇక్కడ మళ్ళీ పాల్గొంటారు. నెక్స్ట్ నేషనల్కి వెళ్తారు. Okay, thank you.
ఈ జిల్లా స్థాయి యోగా పోటీలు మనం గత 5 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం. ఇదే కృష్ణ మందిరంలో మనం 4వ సంవత్సరంగా నిర్వహిస్తున్నాం. ఈ యొక్క జిల్లా స్థాయి యోగా పోటీలకి సుమారుగా 500 మంది విద్యార్థులు విద్యార్థినులు పార్టిసిపేట్ చేస్తున్నారు. వీళ్ళకి ఈ చాలా స్కూల్ నుండి, కాలేజ్ నుండి చాలామంది పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఎలా ఇన్స్టిట్యూట్స్ కూడా చాలామంది ఉన్నాయి. వైజాగ్లో చాలా ఇన్స్టిట్యూట్స్ నుండి కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి యోగా గురువులు ఉంటారు. వాళ్ళు తగిన శిక్షణ ఇచ్చి వీళ్ళు జిల్లా స్థాయిగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఈ జిల్లా స్థాయిని పోటీల్లో వీళ్ళకి మూడు స్థానాలను మనం ముఖ్యంగా ప్రైజులు ఇస్తాం. ఫస్ట్ 3 ప్లేసెస్, మిగిలిన 3 ప్లేసెస్ వాళ్ళ మానసికంగా దృఢత్వాన్ని పొంది వాళ్ళ జీవితాన్ని చక్కగా సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ప్రభుత్వ పరంగా సహాయ సహకారాలు కొద్దిగా తక్కువగానే ఉంది ప్రజెంట్.
ప్రభుత్వ పరంగా సహాయ సహకారాలు ఎలాగ అందుతున్నాయి చెప్పండి.
మేము అసోసియేషన్ పరంగా మేము మా అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని ఈ జిల్లా స్థాయి పోటీలు నిర్వహిస్తున్నాం. క్రమేపీ మేము ప్రభుత్వ పరంగా కూడా అవకాశం మాకు వాళ్ళు సహాయక సహకారాలు అందిస్తారని మేము భావం చేస్తున్నాం, కోరుకుంటున్నాం. Thank you very much.
JD Chakravarthi. నేను బేసికల్గా టీచర్ని, ఈ మధ్య రిటైర్ అయ్యాను. ఈ యోగా ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అన్నది భారతదేశంలో ఇప్పటికీ 48 సంవత్సరాల నుంచి చేసి ఈ 49వ సంవత్సరం ఈ సంవత్సరంలో జరుపుకుంటున్నాయి పోటీలు. దానిలో భాగంగానే జిల్లా వారి ముందుగా ఈ యోగా ఫెడరేషన్ ఇండియా అండర్ వైపు ఉండేటటువంటి యోగాలు అంటే మాది ఇక్కడ విశాఖ యోగా స్పోర్ట్స్ అసోసియేషన్ మాది. మేము 5 ఇయర్స్ నుంచి కండక్ట్ చేస్తున్నాము సెపరేట్గా. ఇక్కడ పిల్లల్లో చైతన్యం కలిగించి ఈ గ్రూప్ వైజ్ వాళ్ళ స్పిరిట్ వచ్చి ప్రకారంగా వాళ్ళని ఏజ్ వైజ్ మనం సెలెక్ట్ చేసి ఇక్కడ నుంచి మనం స్టేట్కి.